Hello friends, welcome back to my channel. ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start the recipe.
ugadi pachadi ఒక్కొక్కరు ఒక రకంగా ప్రిపేర్ చేస్తుంటారు. ఇదైతే మేము ట్రెడిషనల్గా ఇలా మా అమ్మగారు చేసేవారు. ఆ రెసిపీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. హోప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఉగాది ఎప్పుడు వస్తుందా, ఉగాది పచ్చడి ఎప్పుడు చేసుకుంటామా అని ఎదురు చూస్తుంటారు. మా ఇంటిల్లిపాతికి ఉగాది పచ్చడి చాలా ఇష్టం. ఈ రెసిపీ ఆలస్యం చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకుని మనం ముందుగా బెల్లం వేసి నానబెట్టుకోవాలి. ఎందుకంటే దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. కొంచెం మట్టి ఏమైనా ఉందంటే కనుక నానిపోగానే ఫిల్టర్ చేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ చేద్దాం అనుకుంటున్నాం దాన్ని బట్టే బెల్లం నానేసుకోవాలి. దీన్ని అసలు కలిపేసేసి నానబెట్టేసేసుకోవాలి. మళ్ళీ మధ్యలో ఒకసారి కలిపితే మనకి త్వరగా నానిపోతుంది. మళ్ళీ ఒక ఫ్యూ మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చి కొంచెం కలిపామనుకోండి, ఎలాగో ఇక్కడ పని చేస్తుంటాను కాబట్టి ఒకసారి కలిపితే మళ్ళీ త్వరగా నానిపోతుంది. కొంచెం నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకుని ఒకసారి ఏరేసుకోవాలి. ఎందుకంటే వెంట్రుకలు అవి ఉంటాయి. ఏరేసుకుని ఒకసారి వాష్ చేసి నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. మామూలు నీళ్ళే పోయాలి, వేడి నీళ్ళు కాదు. ఇవి నానేంతలోపు మనం వెజిటబుల్స్ చాప్ చేసుకుని సరిపోతుంది. కొబ్బరికాయ, మామిడికాయ చాప్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇలా 3 అరటిపళ్ళు బాగా పండిన అరటిపళ్ళు తీసుకోవాలి, పచ్చిగా ఉంటే బాగుండదు. ఇలా చెట్టు నుంచి కోసిన మామిడికాయ, ఇది మాకు తెలిసిన వాళ్ళ చెట్టు నుంచి కోసుకొచ్చాము. ఇది ఫ్రెష్ మామిడికాయ. అలా ఆ మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది. ఇలా హాఫ్ చెక్క కొబ్బరికాయ తీసుకొని ఫైనల్గా ఇది పీల్ చేసేసుకుని అన్నీ ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. ఇలా చేసారు మామిడికాయ ముక్కలు అండ్ కొబ్బరి ముక్కలు ఇలా చాప్ చేసుకోవాలి. ఇలా వేప కూడా ఇలా క్లీన్ చేసి రెడీ చేసుకోవాలి. ఇందులో తెల్లగా ఇదే కలర్లోనే పురుగులు ఉంటాయి, అందుకని 2 నిమిషాలు చెరిగి క్లీన్ చేసేసుకుని వాష్ చేసి రెడీ చేసుకోవాలి వేప పువ్వు కూడా. అలాగే ఇందులో అరటిపళ్ళు కూడా ఒలిచి రెడీ చేసేసుకుందాం. ఒలిచి పెట్టేసుకుంటే మనకి పచ్చడి ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
సంవత్సరానికి ఒకసారి మనం ఇలా ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. కొత్త చింతపండు తెచ్చుకుని అప్పుడే ఫ్రెష్గా మామిడికాయలు వస్తుంటాయి, ఫ్రెష్గా వేప పూత కూడా వస్తూ ఉంటుంది. ఇలా తెచ్చుకుని మనం ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. మా అమ్మగారు ఇలా చేసేవారు ట్రెడిషనల్ పద్ధతిలో, చాలా బాగుంటుంది. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా టేస్ట్ వస్తుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ చాలా ఇష్టంగా తింటారు, చేదు అనకుండా.
చూసారా బాగా కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా మనం వడగట్టేసుకోవాలి. అట్టి వడగట్టేసి తీసుకుని
చిన్న ముక్కలు ఉన్నాయి, తర్వాత తీసేసి చూసారా ఎంత డస్ట్ ఉందో ఇందులో, చూసారా నల్ల నలకలు అవి ఉన్నాయి చూసారా. అందుకని కంపల్సరీ వడగొట్టుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా చూసారు కదా నానిపోయింది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా రసం తీసేసుకోవాలి. బెల్లం ఇలాగా ఫిల్టర్ చేసి రెడీ చేసుకున్నాం కదా, ఇందులో మనము చింతపండు రసం కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చింతపండు రసం కూడా ఇందులో వేసేసుకోవాలి. మరి ఇంకొంచెం నీళ్ళు కూడా పోసుకోవాలి, వాటర్ కూడా పోసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేసేసి ఇలా మీరు షుగర్ వేస్తా అంటే షుగర్ వేసుకోవచ్చు. నేను షుగర్ బదులు మిశ్రీ పౌడర్ వాడుతున్నాను, అది వేస్తేనే టేస్ట్ ఉంటుంది. కొంచెం మిశ్రీ పౌడర్ వేస్తున్నాను నేను. మీరు వేసుకుంటా అంటే షుగర్ వేసుకోవచ్చు. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం ముక్కలు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకే నేను ఎక్కువ వేస్తున్నాను. మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అరటిపండుని ఇలా మ్యాష్ చేసుకుంటూ వేసుకోవాలి. చేత్తోనే చిత్తేసుకోవాలి. చేత్తోనే ఇలా చిత్తేసుకోవాలి. ఇందులో వేప కూడా వేయాలి. ఇలా బాగా నలిపేసి వేసుకోవాలి. దీన్ని రెండు చేతులు పెట్టాను నలుపుకోవచ్చు, లేకపోతే ఇలానే నలిపేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా కలిసేటట్టు గట్టి తీసేసి మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలిపేసుకుంటే మన ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. ట్రెడిషనల్గా ఇలాగే చేస్తారు, మా అమ్మగారు ఎప్పుడూ చేసేవారు ఇలాగే. ఇంకా నేను ఇది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకు నచ్చుతుంది. నెక్స్ట్ ఇయర్ నుంచి మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఉగాది పచ్చడి. కొంచెం వాటర్ పోసుకోవాలి, చాలు.
ఇందులో చెరుకుగడ్డ దొరికితే చెరుకుగడ్డ కూడా వేసుకోవచ్చు, నాకు దొరకలేదు. చెరుకు కూడా చిన్న చిన్న ముక్కలుగా చాప్ చేసి పైనంతా పీల్ చేసేసిన తర్వాత అవుటర్ లేయర్ అంతా చెక్కేసిన తర్వాత మధ్యలో ఉంటుంది కదా, శుభ్రంగా చాప్ చేసి చిన్న చిన్న ముక్కలు ఇందులో వేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. నాకు దొరకలే అందుకని వేయలేదు, మీకు దొరికితే వేసుకోండి తప్పకుండా, చాలా బాగుంటుంది. అంతే, మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టేసి తీసేసుకోండి. చూసారా, మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. అరటిపండు వేయడం వల్ల చిక్కదనం వస్తుంది, మంచి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఇలా చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది, మీ ఇంటి వారికి నచ్చుతుంది టేస్ట్. ఈసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉగాది పచ్చడి శుభ్రంగా కొంచెం ప్రసాదం తీసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయిన తర్వాత తాగితే సూపర్గా ఉంటుంది. ఇది 2 రోజులు కూడా నిలువ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టామంటే 2 రోజుల దాకా కూడా ఫ్రెష్గానే ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టామంటే. అంత చేసుకోగానే ఒకవేళ చెప్తున్నాను, వాళ్ళు చేసుకుని పెట్టుకుని ప్రిజర్వ్ చేసుకోవచ్చు, 2-3 రోజులు తాగొచ్చు అంటారు. 2-3 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఈ టేస్ట్ నచ్చిందో లేదో కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. వీడియో లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దు. అలాగే మరిన్ని మీ రెసిపీస్ కోసము, కొత్త కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలా పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియోస్ ఎప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఉగాది అందరికీ శుభాలను చేకూర్చాలని కోరుకుంటూ నా ఛానల్ వ్యూవర్స్ అందరికీ happy Ugadi. Friends, thank you very much for your valuable time and support.